గుడిసె ఈ పేరు తెలియని వాళ్ళు దాదాపుగా ఎవరూ ఉండరు. మారేడుమిల్లిలోని పచ్చని ప్రకృతి అందాల ఒడిలో ఉంది ఈ గుడిసె హిల్ స్టేషన్. ప్రకృతి ప్రేమికులకు, సాహస యాత్రికులకు, బైక్ రైడర్స్కు స్వర్గధామం ఈ ప్లేస్. వయా భద్రాచలం మీదుగా అయినా ఇక్కడ చేరుకోవచ్చు, లేదా రాజమండ్రి మీదుగానైనా చేరుకోవచ్చు. చలికాలం ఈ ప్లేస్ని విజిట్ చేయటానికి సరైన కాలం. గతంలో ఇక్కడ నైట్ స్టేకి అనుమతి ఉండేది, కానీ గత రెండేళ్ల కాలంగా ఇక్కడ నైట్ స్టేని అనుమతించట్లేదు. కారణం, అక్కడ తాగి బాగా గొడవ చేయటం, మందు బాటిళ్లతోనే ఎక్కడ పడితే అక్కడ కొట్టుకోవటం, విసిరేయడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే ఇక్కడికి వెళ్లేందుకు, ఉండటానికి అనుమతిస్తారు. మన సొంత వాహనాలలోనైనా పైకి వెళ్ళొచ్చు, లేదా ఇక్కడ జీపులు అందుబాటులో ఉంటాయి, దాని ద్వారానైనా పైకి వెళ్ళవచ్చు. కానీ మన బండి మీద వెళ్ళటం అంత ఆషామాషి వ్యవహారం కాదు. రోడ్డు చాలా దారుణంగా ఉంటుంది. ముఖ్యంగా కొండ ప్రాంతం పైకి వెళుతున్న కొద్దీ చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. మేం డే టైంలోనే వెళ్తేనే చాలా ఇబ్బందులు పడ్డాం. సో అవకాశం ఉంటే అక్కడ జీపు ఎక్కడమే బెటర్. ఇక్కడికి ఎలా వెళ్ళాలో ఇప్పుడు చూద్దాం. మారేడుమిల్లి నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో గుడిసె ఉంటుంది. దీనికి సమీపంలో హోటల్స్ కూడా ఉన్నాయి. అక్కడ స్టే చేసి మూడు గంటలకు అక్కడి నుంచి బయలుదేరి గుడిసె ఎంట్రన్స్ ఉంటుంది, అక్కడికి రావాలి. అక్కడి నుంచి జీపులు ఉంటాయి, లేదా మన బైక్ పైకి తీసుకెళ్తే వాళ్ళకి యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఉదయం సూర్యోదయం అయ్యే దృశ్యం అక్కడ అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఓవైపు చలి, మరోవైపు మబ్బుల్లోంచి దూసుకొచ్చి బయటకొచ్చే సూర్యుడితో ఆహా, చూడటానికి చాలా బాగుంటుంది. ఉదయం చాలా చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా స్వెట్టర్లు, మంకీ క్యాపులు తీసుకెళ్ళాలి. చిన్నపిల్లలు అలాగే సీనియర్ సిటిజన్స్ని ఇక్కడికి తీసుకురాకపోవడం చాలా ఉత్తమం. విమాన మార్గం ద్వారా వచ్చేవారికి సమీప విమానాశ్రయం రాజమండ్రి. రాజమండ్రి విమానాశ్రయం గుడిసె హిల్ స్టేషన్ నుంచి దాదాపు ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక రైలు మార్గం ద్వారా వచ్చేవారైతే రాజమండ్రి రైల్వే స్టేషన్ ద్వారా రావచ్చు. ఇక రోడ్డు మార్గం ద్వారా రావాలనుకునేవారు హైదరాబాదు నుండి రాజమండ్రి ద్వారా వెళ్ళొచ్చు, లేదా భద్రాచలం మార్గంలో కూడా వెళ్ళొచ్చు. ఈ రెండు మార్గాల్లో ఎటు వెళ్ళినా మనకి ఘాట్ రోడ్డు వస్తుంది. సరే, ఏది ఏమైనా గుడిసెని ఖచ్చితంగా మనం ఒకసారి చూడాల్సిందే. పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి, చలికాలం వచ్చేసింది కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.